పార్వతీపురం నియోజకవర్గంలోని ప్రతి పల్లెను, ప్రతి వార్డుని దశల వారీగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. సీతానగరం మండలం పెద్దంకాలం గ్రామంలో అరవై ఏడు లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు సేవ కేంద్రాలను ఎమ్మెల్యే విజయ్ చంద్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలు గ్రామస్తులు తనను ఎంతగానో ఆదరించారని, మళ్లీ ఆ రుణం తీర్చుకోవడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నానని, అందులో భాగంగా బూజుపట్టి ఉన్న ఈ రెండు భవనాలను సిద్ధం చేసి ప్రారంభించి మీకు అంకితం చేస్తున్నానని ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులతో పాటు అభివృద్ధికి ఎంతవరకు నిధులు అవసరమో వాటన్నిటిని పోరాడి సరే తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకునేందుకు ప్రయత్నిస్తానని, యువకులు, మహిళలు, వృద్ధులు, రైతులు, ఇతర చేతి వృత్తుల వారు, అన్ని వర్గాల వారి అభివృద్ధి తన ధ్యేయమని అన్నారు.
పెడితే మన సుమిత్రపురంకి, అలాగే పెదాంకలంకి, కృష్ణరాయపురంకి ఇరవై మూడు లక్షలు పెట్టి సీసీ రోడ్లకి ఆల్రెడీ మన వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే సీసీ రోడ్లు ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకురావడం జరిగింది. మీ ఊరుల్లో, మీ గ్రామాల్లో సీసీ రోడ్లు వచ్చాయి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడే మీకు సీసీ రోడ్లు వచ్చాయి. తిరిగి మళ్ళీ అదే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎక్కడైనా తరుగు మరుగు సీసీ రోడ్లున్నా, ఏ గ్రామానికి ఏ ఇంటికైనా సీసీ రోడ్డు లేకపోతే ఆ కార్నర్లో రెండు ఇళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి సీసీ రోడ్డు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది అని మీ అందరికీ మాటిస్తున్నా. మీ ఊరికి రావాల్సిన ప్రతిదీ ఇస్తానని మీ ఊరు సమక్షంలో మీ మీ సమస్యల్ని, మీ పిల్లల సమస్యల్ని, మన ఆడవాళ్ళ సమస్యల్ని, మన రైతుల సమస్యల్ని, మనకున్న ప్రతి సమస్యని మాట్లాడే అధికారాన్ని, గౌరవాన్ని ఇచ్చింది పార్వతీపురం నియోజకవర్గం. అందుకనే చెప్తున్నా, ఈ గౌరవం మీరిచ్చిందే కాబట్టి గౌరవప్రదంగా మన నియోజకవర్గానికి రావాల్సిన ప్రతి నిధులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ రావాల్సిన ప్రతిదీ తీసుకొచ్చే బాధ్యతలో నేను ముందుంటాను. ఇందులో ఎక్కడా కూడా.